టాలీవుడ్లో తన ప్రత్యేక గుర్తింపు సంపాదించిన సీనియర్ నటి హేమ. క్యారెక్టర్ ఆర్టిస్ట్ గానీ, కమెడియన్గానీ ఎటువంటి పాత్రైనా ఆమె తనదైన శైలిలో మెప్పిస్తుంది. పలు చిత్రాల్లో కనిపిస్తూ ప్రేక్షకుల మనసుల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకున్నది. తెరపై ఎంత నేచురల్గా కనిపిస్తుందో, నిజజీవితంలో కూడా అంతే నిజాయితీగా మాట్లాడే యాక్టర్ హేమ. తాజాగా ఓ ఇంటర్వ్యూలో తన జీవితం, కెరీర్, సమాజంపై ఉన్న అభిప్రాయాలను ఏమాత్రం మొహమాటం లేకుండా వెల్లడించారు. తాజాగా తన కెరీర్లో ఎదుర్కొన్న కొన్ని ఇబ్బందుల గురించి ఓ ఇంటర్వ్యూలో పంచుకుంది. ఇంతకీ ఏమన్నారంటే, హేమ మాట్లాడుతూ తన బాల్యాన్ని గుర్తు చేసుకున్నారు. నేను పుట్టింది రాజోలు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చాను. అదే మైండ్సెట్తో ఇండస్ట్రీకి అడుగుపెట్టాను అని చెప్పారు. కెరీర్ ప్రారంభంలో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నప్పటికీ వాటిని ధైర్యంగా తట్టుకొని ఈ స్థాయికి వచ్చానని తెలిపారు. ఈ రోజు నేను నిలబడ్డ చోటు సులభంగా రాలేదు. చాలా కష్టాలు, అవమానాలు, నిరాకరణలు ఎదురయ్యాయి అని ఆమె భావోద్వేగంగా చెప్పారు. తనపై కొందరు కావాలని వ్యాఖ్యలు చేస్తుంటారని హేమ పేర్కొన్నారు. నాకు ఎన్ని కోట్ల ఆస్తి ఉందో అంటూ అర్థంలేని మాటలు మాట్లాడతారు. కానీ నేను ఎప్పుడూ ఎవరికీ తలవంచలేదు. నాకు నచ్చితే చేస్తాను, నచ్చకపోతే ముఖం మీదే లేదు అని చెప్పేస్తాను అంటూ తన స్వభావాన్ని వివరించారు. అంతేకాదు, జీవనాధారం గురించి మాట్లాడుతూ, రేపు సినిమాలు లేకపోయినా, అవకాశాలు రాకపోయినా ఒక దోసల బండి పెట్టుకుని బతికేస్తాను. అది నా సత్తా. కాని ఎవరికి మాత్రం తలవంచను అంటూ తన ఆత్మవిశ్వాసాన్ని చాటారు.